అన్నా డాండ్ చేసి అలిసిపోతు వేడి వేడి గరం గరం సమోసా నేనే అలిసిపోలేదు అలిసిపోలేదు అన్న అరిసె తెరిచి నువ్వు అలిసిపోయి నువ్వు వేసుకోటి కాదన్నా ఒక్క సమోసా గరం గరం తిరువు నువ్వు తిను గరం గరం సమోసామైతే గరం సూర్య సూర్య గారు సూర్య గారు ఐమ్ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ అదే మాట్లాడుతున్నాను ఐ అమ్ హ్యూజ్ ఫ్యాన్ ఆఫ్ యూ అండి మీ తమిళ సినిమా అన్ని చూశాను తమిళ్లో మీతో ఒక్క విషయం మాట్లాడాలి నా నిన్న స్నేహితుని అది మలయాళం డా మలయాళం అది ఆ సర్ సర్ ఊట్ మాదిరా ఊట్ అయితా ఎన్నడ అది కన్నడ అయ్యో ఎన్నడ అది కన్నడ నీకు రాదని తెలుసుకుంటుంది పద సార్ సాబడియా ఆ సాబడియా సాబడియా సాబడంగ నా బానన్న బావనవా ఇప్పుడు మీకు జస్ట్ టిఫిన్ ఇస్తున్నాను మీరు మీరు తినమని చెప్పట్లేదు అన్న జస్ట్ మీకు బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నాను మీరు మాకు ఫుల్ మీల్స్ పెడుతున్నారు ఫుల్ మీల్స్ మొత్తం సమోసా ట్రై చేసే ఒక సమోసా తినండి ఏంటి మొత్తం డైట్ లో ఉన్నట్టున్నారు ఒక్క నిమిషం పట్టుకో నవీనన్న తింటాడు

అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని ఇంకొకసారి ప్లే చేయమంటారా యు వాంట్ వన్స్ మోర్ ఓకే సమోసా ఇచ్చినట్టు మైక్ ఇస్తున్నావు ఆయన సార్ ఏదో అంటాను లేదు ఆ సార్ రెడీ మళ్ళీ ఒకసారి ఇంకొకసారి ప్లే చేయండి నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకు వచ్చిన వాడిని కాదురోయ్ వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాడిని బాగుంది డైలాగ్ చూసి చప్పట్లు కొడుతున్నారు మీరు రీక్రియేట్ చేయాలి బాను భోగవరపు గారు బీంగ్ ఇంట్రొడ్యూస్ యాజ్ అ డైరెక్టర్ అండ్ ఒక నిమిషం స్టార్ట్ కెమెరా రోలింగ్ యాక్షన్ నేను వెనకున్న వాళ్ళని చూసి ముందుకు వచ్చిన వాడిని కాదురా రే వెనక ఎవరు లేకపోయినా ఇలా రావచ్చు అని ప్రూవ్ చేసిన వాడిని

అన్న డయాన్ చేసి అలసిపోయి ఉంటావు వేడి వేడి గరం గరం సమోసా నేనే అలసిపోలేదు అలిసిపోలేదు అన్న అరిసేసి నువ్వు అలసిపోయి నువ్వు వేసుకోవట్టి కాదన్నా ఒక్క సమోసా గరం గరం తిను నువ్వు తిను గరం గరం సమోసా